కొత్తగూడెం నియోజకవర్గాన్ని, కొత్తగూడెం నియోజకవర్గాన్ని, కొత్తగూడెంలో ఉన్న 5 మండలాలను.
వాస్తవానికి చరిత్ర తీసుకుంటే మా రామవరం ప్రాంతం ఎంతో అంగరంగ వైభవంగా ఉండేది. కొత్తగూడెంలో కూడా లేనటువంటి సౌకర్యాలు మా రామవరంలో ఉండేవి. నేడు మా రామవరం ఒక చెత్త బుట్టగా మారింది. రాష్ట్రం ఈ కొత్తగూడెం 36 వార్డులలో కనీసం నివసించడానికి హక్కు లేనటువంటి పరిస్థితులలో, దుర్భర స్థితుల్లో మేము బతుకుతా ఉన్నాం. కేవలం పన్ను కట్టడానికి మాత్రమే మమ్మల్ని వాడుకుంటా ఉన్నారు. ఒక ఓటు హక్కు వ్యాంపుగా మమ్మల్ని ఉపయోగించుకుంటున్నారు తప్ప మాకు ఎలాంటి హక్కులు ఈ మున్సిపాలిటీలో లేవు. అంతేకాదు, ఇప్పుడు ఈ కొత్తగూడెంలో చచ్చిపోతే కనీసం మనిషికి చచ్చిన తర్వాత గౌరవమైన ఇవ్వాలని అంటా ఉంటారు. అలాంటి రామవరంలో చచ్చిపోతే ఏదో ప్రాంతానికి తీసుకెళ్లి సమాధి చేయాల్సిన పరిస్థితి, ఖననం చేయాల్సిన పరిస్థితి, కనీసం వైకుంఠధామం కూడా లేని దుర్భర స్థితిలో రామవరం ప్రజలను బతుకుతామని చెప్పడానికి నిస్సందేహంగా సిగ్గు లేకుండా చెప్తా ఉన్నాను ఈ పాలకులకి. ఎందుకంటే ఈ మున్సిపాలిటీని నిజంగా కూడా చాలా అద్భుతమైన విషయం ఏంటంటే, ఈ మున్సిపాలిటీ కౌన్సిల్ ఏర్పడ్డ కాడి నుంచి కూడా ముగ్గురు వ్యక్తులు అత్యుత్తమైనటువంటి పదవులలో ఉన్నటువంటి వ్యక్తులు మా రామవరం వాళ్ళే. కానీ మా రామవరంకి పొజిషన్ సర్టిఫికేట్ ఉండదు, కనీసానికి కనీసం వైకుంఠధామం ఉండదు, చిన్న పిల్లలు ఆడుకోవడానికి క్రీడా ప్రాంగణం కూడా ఉండదు. ఉన్నది అది ఎక్కడంటే ఈ భాస్కర్ అన్న లక్ష్మణ్ అన్న వెళ్ళిపోయారు, వాళ్ళకి తెలుసు, నాకంటే సీనియర్లు. ఎంతో మంది పరిపాలించారు కానీ మా రామవరాన్ని గాలికి వదిలేశారు. మాకు 2 థియేటర్లు, లైబ్రరీ, సెంట్రల్ లైబ్రరీ నాకు తెలిసి కొత్తగూడెంలో లైబ్రరీ లేదు, రామవరంలోనే ఉండే ఒకప్పుడు. ఒక జైలు ఉండే, సబ్ జైలు ఉండే. ఇవన్నీ మా రామవరం నుంచి వనరులన్నీ తరలిపోయి ఊరుకుంటే ఊర్లేపోతాయన్నట్టు 7 ఇంక్లైన్ 9 ఇంక్లైన్ ఎట్లయితే పోయిందో రేపు రాబో రోజుల్లో మున్సిపాలిటీలోనే కాదు ఈ కొత్తగూడెం నియోజకవర్గంలోనే మా ప్రాంతాన్ని లేకుండా చేసే ప్రయత్నం ఇటు సింగరేణితో కుమ్మక్కైనటువంటి ప్రభుత్వం, అది ఏ ప్రభుత్వం అయినా కానీ చేయదలుచుకున్న దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం రామవరం నుండి. అంతేకాదు, ఈ రామవరాన్ని ఈ మున్సిపాలిటీలో జరుగుతున్న అక్రమాలకి మా రామవరానికి సంబంధించినటువంటి కనెక్షన్ కూడా ఒకటి ఉంది. అత్యధికంగా ఈ మాంసకృతులను అమ్ముతున్నటువంటి ఏరియా ఏదైనా ఉంటే అది రామవరం ప్రాంతమే. ఎందుకంటే సుదీర్ఘంగా కొత్తగూడెం మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా స్వచ్ఛమైన మాంసం దొరకాలంటే రామవరం పోవాలని చెప్పి మటన్ షాపులు అయితేంది, చికెన్ షాపులు అయితేంది, వీటన్నిటి కోసం రామవరానికి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. పన్ను పే చేయడంలో మేము ఉంటాం, కరెంటు బిల్లు పే చేయడంలో ఉంటాం, అన్నిట్లో ఉంటాం. కానీ బతకడానికి అక్కడ మాకు బతుకు లేదని చెప్పేసి ఈ సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీ వారికి అప్పీల్ చేస్తా ఉన్నాను. మాకు ఈ మా రామవరం ప్రాంతానికి ఏదైతే ఈ సారీ, ఈ చిన్నది ఇంకోటి, మాకు సింగరేణి ఒకటి అటాచ్ అయి ఉంటుంది, చుట్టుపక్కల గ్రామాలతో మాకు అనుసంధానం ఉంటుంది. సింగరేణి నిధులన్నీ తీసుకొస్తారు, ఇటు కొత్తగూడెం డెవలప్ అయింది, అటు రుద్రంపూర్ డెవలప్ అయింది, మధ్యలో ఉన్నది గాలికి పోతుంది. ఎందుకంటే ఇండోర్ స్టేడియం అనేది కొత్తగూడెంలో ఉంది, అటు రుద్రంపూర్లో ఉంది. మా రామవరంలో 7 వార్డులతో చుట్టుపక్కల ఉన్న పల్లెలకు మాత్రం ఏమి ఇయ్యదు సింగరేణి. ఈ రోడ్లు, ఈ చిన్న చిన్న ఏవో ఆశ చూపించి మా పిల్లలకు భవిష్యత్తు లేకుండా చేస్తూ ఉన్నారు. మొన్నటి వరకు డంప్ యార్డ్ ఉండడం వల్ల అనేక మంది చిన్న పిల్లలు, అక్కడ మాతా శిశు హాస్పిటల్ కూడా పడింది, అనేక మంది చిన్న పిల్లలకు శ్వాసకోశ వ్యాధులు వచ్చి అనేక మంది పిల్లలు వాళ్ళ జీవితాలన్నీ త్యాగం చేసిన పరిస్థితి ఉంది. అది నిన్నగాక మొన్న తరలించిపోయింది. అన్న ఇక్కడ లేకపోయినా అన్న పేరు చెప్తా ఉన్నాను, మన కమ్యూనిస్టు ముద్దుబిడ్డ అన్న ఏబట్టే కోట్ల అప్పీల్ చేసి ఆ మున్సిపాలిటీలో మా ప్రాంతం నుంచి వెళ్ళి దాన్ని తరలించాలని ప్రయత్నం చేసిన అన్నకు కృతజ్ఞతలు. అన్న పేరు సడన్గా గుర్తురాట్లే, అన్న మొన్న జైల్లో ఉన్నాడు అన్న, అదే భారత్ పబ్లిక్ స్కూల్ దగ్గర ఉన్నాడా చార్వాక్ అన్న, ఎగ్జాక్ట్లీ అన్న చెప్పిండు. చార్వాక్ అన్న చేసిన కృషి వల్లనే ఎంతో కొంత రామవరంలో చెత్త కుప్పలు లేకుండా పోయినాయి. నేను మా ప్రాంతం నుండి వెళ్ళి కోరుకుంటుంది ఏంటంటే, కనీసానికి కనీసం మాకు బతుకు దేవుడా అంటూ బతికిచ్చే స్వేచ్ఛను మాకు కల్పించాలి రామవరంలో అని మా తరపున, రామవరం పరిరక్షణ కమిటీ తరపున, నా యువజన కాంగ్రెస్ తరపున, మా రామవరం ప్రజలందరి తరపున మీ అందరికి అప్పీల్ చేసుకుంటూ.